హాయ్ హలో అందరికీ నమస్కారం. devotional page ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం జీవితంలో విజయాన్ని సాధించాలంటే ఉండవలసిన ముఖ్యమైన రెండు గుణాలేంటో తెలుసుకుందాం. వీడియోని మొదలుపెట్టే ముందు నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని విన్నపం చేసుకుంటున్నాను. పూర్వం ఒక సాధువు ఉండేవాడు. అతనికి ఒక ప్రత్యేకత ఉండేది. అతను ఎప్పుడూ నాట్యం చేసినా వర్షం పడేది. అందువల్ల ఆ రాజ్యంలో ఉండే ప్రజలు ఎప్పుడు వర్షం అవసరమున్నా అతడి వద్దకు వెళ్ళి నాట్యం చేయమని కోరుకునేవారు. అప్పుడు ఆ సాధువు వారి కోసం వారి ఊరికి వెళ్ళి నాట్యం చేసేవారు. దానితో అక్కడ వర్షం పడేది. ఈ విషయం మెల్లిమెల్లిగా పక్క రాజ్యానికి కూడా పాకిపోయింది. పక్క రాజ్యంలో కొంతమంది యువకులు ఈ విషయాన్ని తెలిసి, అదేంటి నాట్యం చేస్తే వర్షం పడుతుందా, ఇదేదో నమ్మశక్యంగా లేదు అని అనుకుని చదువుకున్నామనే గర్వంతో ఆ యువకులు ఆ సాధువు ఉన్న ఊరికి చేరుకున్నారు. ఆ ఊరికి చేరుకున్న ఆ యువకులు ఆ ఊరి జనాలతో, చూడండి, ఆ సాధువు నాట్యం చేస్తేనే వర్షం పడుతుందని నమ్ముతున్నారు కదా, ఇప్పుడు వినండి, మేము నలుగురం నాట్యం చేస్తాం, మేము నాట్యం చేసినా కూడా వర్షం పడుతుంది, మేము కూడా వర్షాన్ని తెప్పించగలమంటూ గర్వంగా మాట్లాడతారు. ఇది విన్న ఆ ఊరి జనం అంతా మరుసటి రోజు యువకులను తీసుకొని ఆ సాధువు ఉన్న ఆశ్రమానికి తీసుకెళ్లారు. జరిగిన విషయమంతా ఆ ఊరి జనాలు సాధువుకు వివరించి చెప్పారు. దానికి ఆ సాధువు కూడా అంగీకరించారు. ఆ తర్వాత ఆ ఊరి జనం ముందు ఆ యువకులు నాట్యం చేయడం ప్రారంభించారు. అందులో నాట్యం చేస్తున్న మొదటి వ్యక్తి నాట్యం చేస్తూ చేస్తూ అర్ధగంటకు అలసిపోయి కూర్చుండిపోయాడు. అయినా కూడా వర్షం రాలేదు. ఇక రెండవ వ్యక్తి ఒక గంట సేపటి వరకు నాట్యం చేస్తాడు. అతను కూడా అలసిపోయాడు. అయినా కూడా వర్షం రాలేదు. ఆ తర్వాత మిగిలిన ఇద్దరు యువకులు కూడా చాలాసేపటి వరకు నాట్యం చేశారు. కానీ వర్షం చుక్క కూడా పడలేదు. వాళ్ళు కూడా పూర్తిగా అలసిపోయి కూర్చుండిపోయారు. మనం ఇంతగా నాట్యం చేసినా కూడా వర్షం పడలేదు, ఆ సాధువు నాట్యం చేస్తే మాత్రం వర్షం పడుతుందా అని అనుకున్నారు. ఆ తర్వాత ఆ సాధువు నాట్యం చేయడం ప్రారంభించారు. ఒక గంట సేపు గడిచిపోయింది. వర్షం రాలేదు. అయినా ఆగకుండా నాట్యం చేస్తూనే ఉన్నాడు. 2 గంటలు గడిచిపోయాయి, వర్షం రాలేదు. 4 గంటలు గడిచిపోయాయి, వర్షం రాలేదు. కానీ సాధువు మాత్రం నాట్యం చేయడం ఆపడం లేదు. మెల్లిగా సమయం గడుస్తోంది. సాయంత్రానికి ఆకాశంలో ఉరుముల శబ్దం మొదలైంది. ఆ తర్వాత కొద్దిసేపటికే విపరీతమైన వర్షం ప్రారంభమైంది. అది చూసిన ఆ నలుగురు యువకులు ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ సాధువును నమస్కరించి క్షమించమని వేడుకున్నారు. ఆ తర్వాత ఆ నలుగురు యువకులు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, మేము ఎంత నాట్యం చేసినా వర్షం రాలేదు, కానీ మీరు నాట్యం చేస్తే మాత్రం వర్షం వచ్చింది, ఇది ఎలా సాధ్యం అని అడుగుతారు. అప్పుడు ఆ సాధువు, చూడండి, నేను ఎప్పుడైతే నాట్యం చేయడం ప్రారంభిస్తానో నేను రెండు విషయాలు నా మనసులో దృఢంగా నిశ్చయించుకుంటాను. అందులో మొదటిది, నేను నాట్యం చేస్తే తప్పకుండా వర్షం రావాల్సిందే. ఇక రెండవది అతి ముఖ్యమైనది, వర్షం పడే వరకు నా నాట్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఆపకూడదు అని నిర్ణయించుకున్నాను. అందుకే నేను వర్షం పడే వరకు ఎంతసేపైనా కూడా నాట్యం చేస్తూనే ఉంటాను అని అన్నాడు ఆ సాధువు. విజయాన్ని సాధించే వారిలో కూడా ఈ రెండు గుణాలు ప్రధానంగా ఉంటాయి, ఉండాలి కూడా. ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ఆ పనిని నేను పూర్తి చేయగలను అనే నమ్మకం, అలాగే కృషి చేస్తూనే ఉండాలి. నిరాశ పడకుండా, అలసిపోకుండా ఆ పని పూర్తయ్యే వరకు కృషి చేస్తూనే ఉండాలి. ఇదే ఈ కథ యొక్క ముఖ్య సారాంశం. ధన్యవాదాలు.